చెట్టు ఎక్కిన, చెట్టు మీద ఎక్కి తెంపుతున్నా. కింద కట్టెతోని రాళ్ళకొచ్చినాయి, కట్టెతోని బాగా గట్టిగా ఉన్నాయి. చూసిండ్లా? ఇవే తునికి కాయలు ఇట్లుంటాయి. ఇక మీకు చూపించేందుకు నాలుగు కాయలు తెంపి పెట్టిన. ఇక ఇది బాగా మక్కింది, ఇది కొంచెం. హాయ్ అందరికీ, ఎట్లున్నారు? అంత మంచిదేనా? ఇప్పుడు నేను తునికి పండ్లకు వెళ్తున్నాను. మా ఊరు పక్కకు దగ్గరనే ఉంటుంది. మంచిగా ఒక కట్ట తీసుకున్నా, కట్టెకు ఒక కొడలు కట్టిన, లాస్ట్కు చివరిగా ఉన్నది కనిపిస్తలేదు, అది సన్నం ఉంటుంది. ఇక పెద్ద కట్ట తీసుకొని, ఎందుకంటే చెట్టు పెద్దగా ఉంటుంది కదా, అందుకోసమే పెద్ద కట్ట తీసుకున్నా. మళ్ళీ ఒక చిన్న సంచి తీసుకున్నా. మరి తునికి పండ్లు బాగుంటే మస్తు తెంపుకొని వస్తా. మరి ఆ తునికి పండ్లు మీరు చూసిండ్లా? నేను చూపిస్తా చూడండి, మస్తు సూపర్ ఉంటాయి తునికి పండ్లు అయితే. అక్కడ చెట్టు దగ్గర పోయినాక ఇంకా చూపిస్తా. ఇప్పుడైతే వెళ్తున్నా, దారిలో ఉన్నా. ఈరోజు ఏం పని లేకుండా, ఏదైనా పని ఉంటే పనికి పోతుంటిని. ఇక ఖాళీగానే ఉన్నా కదా అని ఇక తునికి పండ్లకైతే వెళ్తున్నా. ఇక మీరు కూడా చూడండి. ఇంకా నా వీడియోలు, నా ఛానల్ నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన మిక్స్ కంటెంట్ అన్ని వీడియోలు ఉంటాయి ఇందులో. ఇంకా ఆడ చెట్టు దగ్గర పోయినాక చూపిస్తా తునికి పండ్లు. నేను వెళ్తూ ఉండగా దాల్రియా మొర్రి చెట్టు ఉన్నది. మీకు మొర్రి చెట్టు తెలుసా? ఇట్లుంటుంది మరి మొర్రి చెట్టు. ఇగో ఇంకా మక్కలేవు, కచ్చరికాయలు ఉన్నాయి. ఇవి మక్కితే మస్తు సూపర్ తీయగా వస్తాయి. ఇవి ఇంకా సార పలుకులు అంటారు. వీటిని మక్కినాక పలగొడితే సార పలుకులు వెళ్తాయి ఇందులో. ఇదే మొర్రి చెట్టు. ఇట్లా ఉంది చూడు, ఇట్లా ఉంటుంది మొర్రి చెట్టు. అంటే ఎవరికైనా తెలియని వాళ్ళు చూస్తారని చూపిస్తున్నా చెట్టునైతే. ఇదే మొర్రి చెట్టు, కచ్చరికాయలు అయితే ఉన్నాయి. ఇక మక్కినప్పుడు ఎప్పుడైనా వచ్చి చూపిస్తా మళ్ళా. మస్తు సూపర్ ఉంటాయి తీయగా. ఇటు మొత్తం పంటలన్నీ అయిపోయినాయి, ఎండాకాలం కదా. ఇక అన్ని చేనులన్నీ పొతం చేస్తున్నారు. ఈ తునికి పండ్లు కూడా ఎండాకాలమే వస్తాయి, ఎప్పుడు పడితే అప్పుడు కాయాయి. లాస్ట్ టైంలో ఇట్లా పంటలు అయిపోయినప్పుడు ఉగాది టైంలోనే ఇట్లా తునికి పండ్లు వస్తాయి, మంచిగా ఉంటాయి పండ్లు కూడా. ఇప్పుడు నేనైతే తునికి చెట్టు దగ్గరికి అయితే వచ్చాను. చెట్టు చూడండి, చాలా పెద్దగా ఉన్నది చెట్టు అయితే. ఇక మన దగ్గర కూడా కట్టె పెద్దగా ఉన్నది, మస్తు తెంపచ్చు. కాకపోతే నేను ఆ కాయలు తెంపేటప్పుడు వీడియో తీయరాదనుకుంటా, ఎందుకంటే నేను ఒక్కడే ఉన్నా కదా, నేనే కెమెరా పట్టుకోవాలా, తెంపాలంటే కొంచెం కష్టమవుతుంది. ఇక ట్రై చేస్తా, లేదంటే నేను కాయలు తెంపినాక మీకు కాయలు చూపిస్తా, చూడండి. కనిపిస్తున్నాయి కాయలు చూడండి, పైన ఇట్లా ఎర్రగా కనిపిస్తున్నాయి చూడు, ఎర్రగా, అవే thuniki kayalu. సరిగ్గా కనిపించక వచ్చినాయచ్చు, నేను ఇంకా తెంపినాక చూపిస్తా. మలసున్నాయి కాయలు అయితే, ఇట్లుంటాయి కాయలు చూడండి. ఇగో ఇవే thuniki kayalu, సూపర్ తీయగా సూపర్ ఉంటాయి. ఇట్లా కనిపించినాయిగా, ఇంకా తెంపినాక చూపిస్తా.
ఇప్పుడు కాయలు అయితే తెంపుదాం మనం. ఇట్లా కట్టె కట్టుకున్న, కట్టెకి ఇట్లా చిన్న కొడలి కట్టిన చూడండి, కనిపిస్తుంది కదా, ఇది చిన్న కొడలి. ఇక మనకు దీంతో కాయలు మంచిగా తెంపచ్చు. ఇగో నాలుగు కాయలు అయితే తెంపిన. గిట్లుంటాయి తునికి పండ్లు, గిట్లా ఎర్రగా రౌండ్ రౌండ్గా ఉంటాయి ఇట్లా. ఇవి ఒక తిని చూపిస్తా. చూసిండ్లా? ఇవే తునికి కాయలు ఇట్లుంటాయి. ఇక మీకు చూపించేందుకు నాలుగు కాయలు తెంపి పెట్టిన. ఇక ఇది బాగా మక్కింది, ఇది కొంచెం దోరగాయ ఉన్నది. ఇంకా ఇవి 2-3 రోజులు అయితే మక్కుతాయి. ఇంకా లోపల చూపిస్తే ఎట్లుంటాయో. ఇక ఇట్లుంటాయి లోపల. మస్తు తీయగా ఉన్నాయి. లోపల కూడా గింజలు ఉంటాయి చూడండి ఇట్లా. మస్తు తీయగా ఉన్నాయి. ఇవే తునికి కాయలు. మీరు ఎప్పుడైనా చూసిండ్లా? చూస్తే కామెంట్ చేయండి, చూద్దాం. ఎప్పుడైనా మీరు తిన్నారా ఇవి thuniki kayalu? మస్తు తీయగా ఉన్నాయి. ఇగో రాల్పిన ఇప్పుడే కట్టెతోని ఇట్లా పడ్డాయి ఆడొకటి. ఇగో ఇట్లా ఉంటాయి. ఇంకా చూడండి, చూసిండ్రు కదా. ఇగో ఇవి మస్తు సూపర్ స్వీట్గా ఉంటాయి. ఎప్పుడైనా మీరు చూసిండ్లా? కామెంట్ చేయండి. ఇక నేను కట్ట వేసుకొని తెంపుతున్నా. ఇగో మా ఇంకొక సామి వచ్చిండు, బొక్కల సామి, చెట్టు ఎక్కి తెంపాటిండు. కవర్ చూపెట్టు, కవర్ కూడా వేసుకున్నాడు. ఆగో. ఇగో చెట్టు ఎక్కిన, చెట్టు మీద ఎక్కి తెంపుతున్నా. కింద కట్టెతో రాళ్ళకొచ్చినాయి, కట్టెతోని బాగా గట్టిగా ఉన్నాయి, అసలు రాలుతలేవు. ఇక చెట్టు ఎక్కిన, ఇగో కవర్ బి తీసుకున్నా. ఇవన్నీ దోరగాయలే, ఇంటికాడ మక్కుతాయి. ఇక ఎర్రగా ఉన్నాయి మక్కినట్లు, ఎర్ర లేవు ఇవి, అన్నీ కొంచెం పచ్చ పచ్చగా ఉన్నాయి ఇక దోరగాయలు, అవి మక్కుతాయి ఇంటికాడ. ఇట్లుంటాయి తునికికాయలు. చూసిండ్రు ఎప్పుడైనా? చూస్తే కామెంట్ చేయండి మీరు. ఇక నేను దోరగాయలు తెంపకపోతా ఎక్కువ, అవి మక్కుతాయి 2-3 రోజులల్లో.
ఇక నేనైతే తునికి పండ్లు తెంపుకొని ఇంటికైతే వచ్చిన. ఇక చెట్టు కాడనే వీడియో తీద్దాం అనుకున్నా, తీయలేను, మర్చిపోయినా. ఇక ఇంటికి వచ్చినాక ఇక ఒక బుట్టిలో పోసిన ఇవన్నీ. ఇవన్నీ ఎర్రగా ఉన్నాయి చూడు, ఇవన్నీ మంచిగా మక్కినాయి, మంచిగా సూపర్ వస్తాయి. ఇవి దోరగాయలు ఇవి. ఇంక ఇవి మక్కలేవు. ఇవి ఒక 2-3 రోజులు అయితే మక్కుతాయి. అప్పటిదాకా ఇవి ఇట్లనే ఒక చిన్న బుట్టిలో పెట్టేసి ఉంచితే అవే మక్కుతాయి. ఇవి తినచ్చు ఇప్పుడే, మస్తు తీయగా వస్తాయి ఇవి. చూడు, ఇవి ఎర్రగా ఉన్నాయి చూడు, ఇవి మక్కినాయి అన్నట్టు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మన ఛానల్లో అన్ని వీడియోలు అయితే వస్తూ ఉంటాయి. కొత్త కొత్త వీడియోలు అయితే మంచి మంచి చేస్తూ ఉంటాను.